సాయి ప్రియ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు జ్యోతుల గంగాభవాని శ్రీనివాసులు డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రాన్ని కొనసాగించడం ఎంతో అభినందనీయమని పలువురు రైతులు కొనియాడారు. ఈ సందర్భంగా పశువుల సంతకు వచ్చిన కొనుగోలుదారుడు వీరంరెడ్డి అర్జునరావు మీడియాతో మాట్లాడుతూ పిఠాపురం పశువుల సంతకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుండి కాకుండా ఇతర జిల్లాల నుంచి వస్తున్న అమ్మకం కొనుగోలుదారులకు ఆకలి తీరుస్తున్నారని పేర్కొన్నారు. జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి మరియు సాయి ప్రియ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు జ్యోతుల గంగాభవాని శ్రీనివాస్ ప్రతి శనివారం సుమారు 800 మంది పైగా భోజన సదుపాయం కల్పించడం వలన ప్రతి ఒక్కరూ ఆనందిస్తున్నారని అన్నారు. అదేవిధంగా ఈ వారం కూడా అమ్మకం కొనుగోలుదారులు భారీ సంఖ్యలో అన్నప్రసాదాన్ని స్వీకరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేకల కృష్ణ, కర్రి చంటిబాబు, ఆర్ శ్రీహరి, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన ప్రతి రైతులకి పెడతారండి?
ఒక పెట్టి పెట్టాడు.
వచ్చిన ప్రతి రైతులకి.
అందరికీ
ప్రతి ఒక్క రైతు బేరగాడికి కూడా భోజనం పెడుతున్నారు కనుక ఇవాళ చెప్పాలంటే ఈయన చాలా మనం ఇదిగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇంకెలా ఉండి కూడా పిఠాపురం మొత్తం కాదు, మన జిల్లాలో ఎక్కడ లేడు ఈయన.
హ్మ్.
మంచి పని చేస్తున్నాడు. ఈయన చేసే పని డబ్బు అన్నీ అందరూ ఇస్తారు, కానీ భోజనం పెట్టేవాడు ఈయనే చూసాం మనం.
అవునండి. అవును.
అర్థమైందా?
ఆ!
ఎప్పుడు కూడా దేవుడి దయవల్ల ఆయన చాలా పెట్టిన వాళ్ళ ఇంకో రకంగా దేవుడు కలుస్తాడు, కలపాలి కూడా.
ఉన్నతమైన అవునండి. హ్మ్.
అంత మంచి పని చేస్తున్నాడు అంటే దేవుడు ఏమో ఉరికి వదిలేడు కదా.
ఆ!
దేవుడి దయవల్ల మంచి పని చేస్తున్నాడు.
ఆ! ఆ!
ఓ సంతలో ఒక ఇంతమంది పెట్టడం చూసాం, ఈయన్నే చూసాం.
ఓకే అండి.
ఎవడో ఇంత పెట్టి పోషించేవాడు ఎవడు లేడు. ఎంతమంది రైతులు వచ్చినా సరిపెడుతున్నాడు.
నాకు కూడా సంతలో వాళ్ళకి టైం కుదరదండి.
ఆ!
చాలా బాగా చేస్తున్నాడు దేవుడి దయవల్ల.
ఈ గేదెలు అమ్ముకోకుండా బయటికి వెళ్ళినా కుదరదు.
ఆయనకి ఎప్పుడు కూడా ఈ పెట్టినందుకు ఇంకో రకంగా కలుస్తుంది. ఆయన
మన సంతకి ఎన్ని ఊర్ల నుంచి వస్తారండి జనం?
మొత్తం 10-15 ఊళ్ళ నుంచి వస్తారు ఎక్కడైతే.
దూర ప్రాంతం నుంచి వస్తారండి?
దూర ప్రాంతానికి వచ్చినోడు కూడా ప్రతి ఒక్కరికి కూడా భోజనం జరుగుతుందంటే చాలా చెప్పుకోవాలంటే ఇంకా మనం చెప్పేది కాదు, చాలా మంచి పని ఇది.
ఆ! ఆ! ఆ!
అలా చేసేవాడిని ఎవడో చూడలేదు మనం ఈరోజు.
సరే.
మనం ఏదో ఇస్తాము, 100-50 ఇస్తాం, గుడికాడ పెట్టాం, అది గొప్పతనం కాదు. డైలీ పెట్టి అతన్ని చూసి అదే మనం మంచిదని దేవుడి దేవుళ్ళు మనం కోరుకుంటున్నాం.
ఆ!
చాలా మంచి పని చేస్తున్నారు.